Hello friends, welcome back to our channel. మహిళల ఐపీఎల్ మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ ముంబై ఇండియన్స్ను ఓడించాలని Delhi క్యాపిటల్స్ ఆసక్తిగా ఉంది. ముంబై కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. మొదట Delhi బ్యాటింగ్ చేసింది. ఓపెనింగ్ జోడీ షఫాలి వర్మ, కెప్టెన్ మెగ్ లానింగ్ జోడీ తొలి 4 ఓవర్లలో 36 పరుగులు చేసి పటిష్టంగా ఆడింది. షఫాలి దూకుడుగా కొట్టి 28 పరుగులు చేసి ఆపై అలిస్ కాబ్రీ ఇన్నింగ్స్ను కొనసాగించారు. ఆట కొనసాగుతుండగా 12వ ఓవర్లో లానింగ్ అద్భుత అర్ధశతకం సాధించి Delhi 20 ఓవర్లలో 192 పరుగులు భారీ స్కోర్ను చేరుకోవడంలో సహాయపడింది. చేజింగ్లో ముంబై తమ టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్లను ప్రారంభంలోనే కోల్పోయింది. హర్మన్ ప్రీత్ కౌర్, అమేలియా కార్ మరియు హేలీ మాథ్యూస్ తిరిగి పోరాడేందుకు ప్రయత్నించారు. కానీ Delhi బౌలర్లు చాలా బలంగా ఉన్నారు. ముంబై తరపున పూజా వస్త్రాకర్ తీవ్రంగా ప్రయత్నించినప్పటికీ వారు దాన్ని అందుకోలేకపోయారు. మరియు Delhi గేమ్ గెలిచి పాత స్కోర్లను పరిష్కరించి పాయింట్ల పట్టికలో అగ్రస్థానాన్ని కైవసం చేసుకుంది. ఇప్పుడు Delhi, ముంబై మరియు బెంగళూరులో మహిళల ఐపీఎల్ను ఎవరు గెలుస్తారని భావిస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for.